ఏపీకి పొంచి ఉన్న మరో తుఫాన్ ముప్పు ఇప్పటికే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటలు అయితే మాత్రం ఇది అల్పపీడనంగా మారే అవకాశం కనబడుతుంది. ఈ నేపథ్యంలో విశాఖ తుఫాన్ హెచ్చరిక కేంద్ర అధికారి శ్రీనివాస్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ యొక్క ఇప్పుడు రేపు ఈ యొక్క అల్పపీడనం ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ జిల్లాలకి ఎటువంటి అలర్ట్స్ ఇచ్చారు?
నెక్స్ట్ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మరొక అల్పపీడనం మన వెస్ట్ సెంట్రల్ మనకి మన తీరానికి దగ్గరలో ఉన్న వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ మరియు దాని పరిసర ప్రాంతాల్లో ఏర్పడే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. దీని ప్రభావం చేత అలాగే ప్రస్తుతం అయితే ఇప్పుడు సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్లో అయితే ఉపరితల ఆవర్తనాలు అయితే up to five point eight kilometres వరకు విస్తరించున్నాయి. వీటి ప్రభావం చేత నెక్స్ట్ ఒక త్రీ డేస్ వరకు కూడా ఉత్తరాంధ్రలోను దక్షిణ కోస్తాలను కూడా ఒక మాసం నుంచి భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ముఖ్యంగా next coming twenty four hours చూస్తే ఆల్మోస్ట్ మ్యాక్సిమం డిస్ట్రిక్ట్స్లో అంటే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి శ్రీకాకుళం కానీ, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, ఏలూరు అండ్ యానం ఈ ఈ ప్రాంతాల్లో అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు. అలాగే దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, బాపట్ల, ప్రకాశం అండ్ నెల్లూరు ఈ జిల్లాలో కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు నెక్స్ట్ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం గుర్తించాం. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా వరకు కూడా చూసే తీరం వెంబడి కూడా బలం ఎదురుగాలు వచ్చే అవకాశం ఉన్న చేత ఉత్తరాంధ్ర తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కూడా పరిస్థితి చూస్తే ఒక మాసం నుంచి భారీ వర్షాలు నమోదవడం చూసాం. ముఖ్యంగా అత్యధికంగా అయితే విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి ఎస్కోటలో అయితే టెన్ సెంటీమీటర్స్, అలాగే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరులో అయితే నైన్ సెంటీమీటర్స్ వర్షపాతం రికార్డ్ అయింది. ఇంకా ఇంకా పలు ప్రాంతాల్లో అయితే one to two centimetres rainfall record అయింది last twenty four hours. Okay,
Sir, బలమైన ఎదురుగాలు ఏమైనా వీచే అవకాశం ఉందా సముద్ర తీరం వెంబడి?
ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా బలమైన ఎదురుగాలులు వచ్చే అవకాశం ఉంది, అంటే మత్స్యకారులు కూడా వెళ్ళొద్దని చెప్తున్నాం.
ఇది చూస్తున్నారు కదా, ఇది ప్రస్తుతం అనుకున్న వాతావరణ అప్డేట్. ఏదైతే ఇటు పశ్చిమ మధ్య బంగాళాఖాతంకి సంబంధించి రేపు అయితే అల్పపీడనం అయితే ఇటు ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావం ఇప్పటికే మనకి శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి, విశాఖ, అనకాపల్లిలో అయితే మాత్రం భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం కూడా ఉన్నది. అలాగే మిగతా జిల్లాల్లో చూసుకున్నట్లయితే మాత్రం ఇటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం అయితే మాత్రం మోస్తారు నుండి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్టు కూడా కనబడుతుంది. అయితే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మాత్రం ఇటు ఇటు ఎస్కోట్ సంబంధించి అధిక వర్షపాతం దాదాపు పది సెంటీమీటర్ వరకు నమోదైన పరిస్థితి కనబడుతుంది. అలాగే పొట్టి శ్రీరామ్ నెల్లూరులో కూడా ఆత్మకూరులో తొమ్మిది సెంటీమీటర్ వరకు కూడా వర్షపాతం నమోదైనట్టు కూడా కనబడుతుంది. అయితే తీరం వెంబడి కూడా బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నది. ముప్పై నుండి నలభై కిలోమీటర్లు కూడా ఇటు గాలులు వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో తీరం వెంబడి మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళరాదని ఇప్పటికే అధికారులు స్పష్టం చేసిన పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ జిల్లా.